Bigg Boss contestant Tanuja Puttaswamy ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే బిగ్ బాస్ తనూజాకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉందనే చెప్పాలి. అంతలా ఆమె ఆట తీరును ఆదరిస్తున్నారు. అయితే Bigg Boss Tanuja real life గురించి కొన్ని విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తనూజ తండ్రి పేరు పుట్టస్వామి. ఆయన హోటల్ రంగంలో రాణిస్తున్నారు. ఇక తల్లి పేరు సావిత్రి. తనూజాకి ఒక అక్క, చెల్లి ఉన్నారు. అక్క అనుజ, ఆమె లాయర్. ఇక చెల్లి పేరు పూజ, ఆమె ఇంజనీర్. అయితే తనూజాకి చిన్నప్పటి నుంచి నటన అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో ఇంట్లో వాళ్ళు దానికి ఒప్పుకోకపోయినా ఆమె నటనా రంగంలోనికి ఎంట్రీ ఇచ్చారు. అంతేకాదు, తండ్రి మాటను కాదని ఫ్యాషన్ డిజైనింగ్లో డిప్లొమా చేసి మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టారు. అలా కొన్ని యాడ్స్లో నటిస్తూనే కన్నడ సినిమాల్లో ట్రై చేశారు. అంతేకాకుండా ఉదయ్ టీవీలో మొదటగా యాంకర్గా అడుగుపెట్టిన ఆమె కన్నడలో 6 - 5 = 2 అనే హర్రర్ సినిమాలో నటించారు. ఈ సినిమా చిన్న సినిమాయే అయినప్పటికీ ఆమె నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత ఇంకొక 2 సినిమాల్లో నటించారు తనూజ. అలా తండ్రికి ఇష్టం లేని రంగంలోనికి అడుగు పెట్టడంతో తన తండ్రి తనూజతో దాదాపు 3 ఏళ్ల పాటు మాట్లాడడం కూడా మానేశారు. ఇక ఆ తర్వాత తెలుగు బుల్లితెరపైకి ముద్దమందారం సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీరియల్లో ఆమె పార్వతిగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే పార్వతి పాత్రలో తనూజ నటించగా దేవా పాత్రలో బుల్లితెర సీరియల్ నటుడు పవన్ సాయి నటించారు. అయితే ఈ సీరియల్ దాదాపు 4 ఏళ్ల పాటు బుల్లితెరపై కొనసాగింది. దాంతో పవన్ తనూజ జంటలకి ఫ్యాన్ ఫాలోయింగ్ బీభత్సంగా పెరిగిందనే చెప్పాలి. ఇంకా చెప్పాలి అంటే వీరిద్దరూ పెళ్లి చేసుకుంటే బావుండు అనేంతగా తెలుగు అభిమానులు ఈ జంటని ఆదరించారు. ఇప్పటికీ వీరికి క్రేజ్ ఎక్కువనే చెప్పాలి. ఇక ముద్దమందారం సీరియల్ తర్వాత తనూజ కన్నడలో 2-3 సీరియల్స్లో నటించారు. ఇక తెలుగులో అయితే అగ్ని పరీక్ష సీరియల్లో నటించి ఆమె నటనకు గాను ఉత్తమ నటి అవార్డును కూడా అందుకున్నారు. ఇక పవన్ సాయి విషయానికి వస్తే మళ్ళీ జగద్ధాత్రి, అలాగే ప్రస్తుతం ఘరానా మొగుడు సీరియల్లో నటిస్తూ ఆయన బిజీగా ఉన్నారు. అయితే తనూజ కొద్ది రోజుల క్రితం ఒక డాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక రీసెంట్గా అయితే స్టార్ మాలో ప్రసారమైన కుకు విత్ జాతిరత్నాలు ప్రోగ్రాంలో ఆమె వన్ ఆఫ్ the ఫైనలిస్ట్గా కూడా నిలిచారు. అయితే తనూజ, పవన్ సాయి ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటూ ఆ మధ్య చాలా గాసిప్స్ వినపడ్డాయి. అయితే పవన్ సాయికి మధుమిత అనే అమ్మాయితో పెళ్లి జరిగింది. అయితే వీరి ప్రేమ పెళ్లి ఎంతో కాలం నిలవలేదు. కొద్ది కాలానికే వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే తనూజ, పవన్ సాయి జంట ఎప్పటికప్పుడు అందరికీ కనిపిస్తూనే ఉంటారు. ఇక సోషల్ మీడియాలో కూడా ఈ జంటకి సంబంధించిన పోస్టులు అయితే బాగా వైరల్ అవుతూ ఉంటాయి. దాంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే గాసిప్స్ వినిపించినప్పటికీ ఇప్పటి వరకు ఆ గాసిప్స్ పై ఈ జంట పెదవి విప్పలేదు.
అయితే ఘరానా మొగుడు సీరియల్తో పవన్ సాయి బిజీగా ఉండగా ఇదే టైంలో తనూజ తనని తను ప్రూవ్ చేసుకోవడానికి బిగ్ బాస్ సీజన్ 9లోనికి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీజన్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా తనదైన ఆట శైలితో ఆడుతూ ఆమె ముందుకెళ్తున్నారు. ప్రస్తుతమైతే తనూజ బిహేవియర్ కానీ ఆమె ఆట తీరుకు కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ భారీగానే ఉంది. మరి బిగ్ బాస్ సీజన్ 9లో తన పెర్ఫార్మెన్స్తో ఎలా ఆకట్టుకుంటుందో రాను రాను చూడాల్సిందే. మరి తనూజ పెర్ఫార్మెన్స్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.